ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు దేవుని అందే గుప్తములయ్యున్నవి. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు జ్ఞానము కొదవగా ఉన్నట్లయితే, జ్ఞానము సర్వ సంపదలు గుప్తమయ్యున్న యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు మిమ్మను జ్ఞానములో నూతనపరుస్తాడు. సాధారణముగా మనము దేవుణ్ణి ఎరుగక జీవిస్తుంటే మన జీవితము అర్థరహితముగా మరి విలువలేనిదిగా అవుతుంది. అయితే ఆయనను తెలుసుకున్నప్పటి నుండి మన జీవితము పూర్తిగా మారిపోతుంది. దేవుని గూర్చిన జ్ఞానము మనకు కలిగినప్పుడు మన మనోనేత్రాలు తెరుచుకుంటాయి. దైవిక జ్ఞానము లేనట్లయితే మీరు అవమానము నొందుతారు. పరిశుద్ధాత్మ మీలోనికి వచ్చినప్పుడు ప్రతి పనిని వివేకముతో చేయుటకు ఆయన తన జ్ఞానమును మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, యెహోవా మోషేతో ప్రత్యక్షపు గుడారమును చేయుటకు ఆజ్ఞాపించాడు. మోషే తనంతటా తాను ఇవన్నీ చేయలేడని ఆయనకు తెలుసు. కనుక యెహోవా బెసలేలు అను పేరుగల వానిని పిలిచి ప్రత్యక్షపు గుడారమును చేయుటకు జ్ఞాన వివేకములతో కూడిన నేర్పు కలుగునట్లు వానిని దేవుని ఆత్మపూర్ణునిగా చేశాడు. కనుక అతను ప్రత్యక్షపు గుడారమును సులభముగా చేయగలడు. మందిరమును చేయుటకు అతనికి సహకరించిన వారందరికీ కూడా యెహోవా తన జ్ఞానమును అనుగ్రహించాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా స్కూలు లేక కళాశాలలో చదువుతూ ఉండవచ్చును. మీరు కూడా మీ చదువులలో ఉన్నత స్థానమునకు ఎదిగి ప్రథమ స్థానములో నిలబడాలని దేవుని చిత్తమయ్యున్నది. నేను బాగా చదవలేకపోవచ్చున్నాను అని, లేక చదివినది జ్ఞాపకం ఉంచుకోలేకున్నానని మీరు అనుకునవచ్చును. అయితే దిగులు పడకండి. ప్రభు ఈ రాత్రి తన జ్ఞానమును మీకు అత్యధికముగా అనుగ్రహించనయ్యున్నాడు. బుద్ధి జ్ఞానములు ఆయన యందే గుప్తములయ్యున్నవని వాక్యము తెలియజేయుచున్నది. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు దేవుని యందే గుప్తములయ్యున్నవి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, బుద్ధి జ్ఞానములతో పాటు సర్వ సంపదలను నిశ్చయముగా ఆయన మీకు అనుగ్రహిస్తాడు.
మనమందరము ఐజక్ న్యూటన్ గురించి చదువుకొని ఉన్నాము. అతను తన నానమ్మ వద్ద పెరిగాడు. ఆమెప్పుడు వాక్యమును చదువుటయందును ప్రాముఖ్యత తెలియజేయచ్చు ఉండేది. కనుక సర్ ఐజక్ న్యూటన్ ఎప్పుడు మరవకుండా పరిశుద్ధ లేఖన భాగమును చదువుతుండేటివాడు. మరి ఆయన ఏ పని చేసినా ముందుగా దేవుని అందు నమ్మిక ఉంచి యథార్థముగా ప్రార్థించేవాడు. ఒకరోజు అతను ఒక యాపిల్ పండ్ల చెట్టు కింద కూర్చుని ఉండగా ఒక యాపిల్ పండు క్రింద పడుటను అతను చూశాడు. ఆ నిమిషమే దేవుడు అతనికి ఆ యాపిల్ క్రింద ఎందుకు పడాలి అనే ఒక ఆలోచనను కలుగజేశాడు. ఆ ఆలోచన ద్వారా అతను గురుత్వాకర్షణ సిద్ధాంతమును కనుగొనుటకు సహాయము చేసినది. అంత మాత్రమే కాదు, భూమికి ఆకర్షణ శక్తి కలదు అని అతని ద్వారా ఈ లోకానికి తెలియజేయబడినది. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము నిత్యము చదువుతూ ఉన్నట్లయితే దేవుని జ్ఞానమును మీ అందుండును. ఇప్పటి వరకు బైబిల్ చదవక ఉండకపోవచ్చును. ఇతరులు మిమ్మల్ని చూసి ఏమైనా అంటారేమో అనే భయముతో మీరు బైబిల్ చదవలేదేమో. మీకెవరు సహాయము చేయరు. దేవుడు మాత్రమే మీకు ఆశీర్వాదకరమైన భవిష్యత్తును అనుగ్రహించగలడు. కాబట్టి జనులు మిమ్మును గూర్చి చెప్పుకొను దానిపై శ్రద్ధ చూపకండి. బైబిల్ చదువుటయందు శ్రద్ధ చూపండి. అప్పుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా అనేక విషయాలను కనుగొనుటకు దేవుడు మీకు తన దైవిక జ్ఞానమును అనుగ్రహిస్తాడు. స్థిరమైన జ్ఞానముతో మరి ఆత్మీయముగా ఎదుగుటకు ఆయన మీకు సహాయము చేస్తాడు. అదే విధముగా ప్రభు మిమ్మను కూడా ఆయన యొక్క జ్ఞానముతో నింపుతాడు. మరియు వేరెవరు కూడా మీకు ఎదురుగా నిలబడలేరు. ప్రభువా, బాగా చదువుకొనుటకు మరియు ఈ లోకములో జీవించుటకు మాకు నీ జ్ఞానము కావాలి. మరి ప్రతి వాక్యమును అర్థము చేసుకునుటకు మాకు నీ జ్ఞానము అనుగ్రహించుము అని దేవునికి విజ్ఞాపన చేయండి. నిశ్చయముగా ఆయన తన జ్ఞానమును మీకు సంపూర్ణముగా అనుగ్రహించి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి కళాశాలలు, పాఠశాలలు పునఃప్రారంభించబడ్డాయి. కాబట్టి దేవుడు మీ పిల్లలందరికీ మంచి జ్ఞాన వివేకములను అనుగ్రహించులాగన ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే, ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, అదే స్థితిలో, అదే పరిస్థితిలో, అదే స్థలములో నిలవబడి ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధమైన లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా జీవితములను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలు. దేవా, ఎంతమంది పిల్లలైతే ఈ నూతన విద్యా సంవత్సరములో కళాశాలలకు, పాఠశాలలకు వెళుతున్నారో అలాంటి ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాం. అయా, బిడ్డలకు ఈ విద్యా సంవత్సరం అంతా తోడుగా ఉండండి నాయన. వారి చదువులో మీరు తోడుగా ఉండండి, వారి రాకపోకలో మీరు తోడుగా ఉండండి. మంచి జ్ఞానమును దయచేయండి అయా, మంచి ఆలోచన దయచేయండి అయా. ప్రతి విషయంలో వారు ముందుగా ఉండుటకు మీ కృపను ప్రతి బిడ్డ పట్ల చూపించమని వేడుకొనుచున్నాం. అయా, ఈ రాత్రి నుండి మా జీవితంలో నీవే జ్ఞాన వివేకాలుగా ఉండగలవు. నీ కృప ద్వారా మేము మా అధికారులయందు దయను, పెద్దలయందు దయను పొందుకున్నట్లు మమ్మను నీ జ్ఞానముతో నింపుము. నీ అందు గుప్తములయున్న సర్వ సంపదలను మాకు అనుగ్రహించి మమ్మను హెచ్చించుము. ఈ లోకములో మా జ్ఞాన వివేకాలు నిరుపయోగము. మా వ్యక్తిగత కుటుంబ జీవితము మరియు మేము పనిచేసే స్థలము, మేము చదువుతున్న పాఠశాల మరియు కళాశాలలోనూ నీ దివ్య జ్ఞానముతో మమ్మను నింపుము. అయ్యా, సర్ ఐజక్ న్యూటన్ వల్లే మేము అనుదినము బైబిల్ చదివి నీ యొక్క దైవిక జ్ఞానమును పొందుకునే కృపను దయచేయము. ఇతరుల సహాయము కోరకుండా నీపై ఆధారపడే కృపను మాకు దయచేయము. అయ్యా, మా జీవితములో నీ నామాన్ని మహిమపరిచేలా ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయా, వ్యవసాయ పనులు బిడ్డలు ప్రారంభించుచుండగా కావలసిన ఆర్థిక వనరులను, కావలసిన జ్ఞానమును, శక్తిని, బలమును, సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత కుటుంబాలను వదిలి ఉన్నారో అయా అలాంటి ప్రతి బిడ్డను ఈ రాత్రి ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకోండి, మీ కృపలో భద్రపరచండి. కావలసిన సహాయము దయచేసి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి ఆర్థిక భారమును బిడ్డల జీవితంలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో అలాంటి ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి బిడ్డల ద్వారా అనేక ఆత్మలు రక్షించబడుటకు మీ సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలు అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరుండమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయనా. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి దినము బిడ్డలు నా తండ్రి క్రమము తప్పకుండా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఈ రాత్రి వారి ప్రార్థనలకు మీరు జవాబు దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిన్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.